1.5 సంవత్సరాల చిన్న పాప కిడ్నాపింగ్ కేసుని బహదూర్పుర పోలీసులు సక్సెస్ఫుల్గా ట్రేస్ చేశారు. ఈ విషయంలోకి వెళ్తే ఈ కిడ్నాపింగ్ ఏదైతే ఉందో నిన్న 3 o'clockకి జరిగింది. 3 o'clock జరిగి అది నిన్న మధ్యాహ్నం 3 o'clock Kishan Bagh park దగ్గర జరిగింది. అండ్ రిపోర్ట్ చేయడం నిన్న సాయంత్రం 7 o'clock report చేస్తే మా వాళ్ళు 10 o'clock కల్లా పాపని రెస్క్యూ చేసి వాళ్ళ తల్లిదండ్రులకు అప్పగించడం జరిగింది. అట్లానే అక్యూజ్డ్ అయితే ఉన్నారో వాళ్ళని పట్టుకోవడం జరిగింది. వివరాల్లోకి వెళ్తే ఏమైందంటే మనకు తెలిసిన విషయం ఏంటంటే ఈ అక్యూజ్డ్ ఎవరైతే ఉన్నారో నసీం బేగం కి నలుగురు పిల్లలు ఉన్నారు. అయితే దాంట్లో పెద్ద ఇద్దరు కూతుర్లు, ఇద్దరు అబ్బాయిలు. దాంట్లో పెద్ద కూతురైన అయేషా బేగం అలియాస్ వసీం బేగంకి ఎటువంటి పిల్లలు లేరు. సో ఈ అమ్మాయి బయట తిరుగుతూ ఉన్నప్పుడు ఈ పార్క్ దగ్గర విక్టిమ్ ఎవరైతే కిడ్నాప్ అయ్యారో వాళ్ళ ఫ్యామిలీతో పాటు కిషన్ బాగ్ పార్క్కి వచ్చారు ఆడుకోవడానికి. అయితే టికెట్ కొనే సమయంలో వాళ్ళ నాన్నమ్మ వెళ్ళి టికెట్ కొంటున్నప్పుడు ఈ పాప తప్పిపోయింది. తప్పిపోయిన వెంటనే ఈ నసీం బేగం అమ్మాయి ఐడెంటిఫై చేసుకుని తన కూతురికి పిల్లలు లేరనే దాంతో ఈ అమ్మాయిని కిడ్నాప్ చేసుకుని తీసుకెళ్లి వాళ్ళ కూతురికి ఇవ్వడానికి ట్రై చేసింది. మా కంప్లైంట్ వచ్చిన వెంటనే ఉన్న మొత్తం ఫలక్నుమా డివిజన్ ఫోర్స్లో ఉన్న క్రైమ్ టీమ్స్ అందరినీ ఇక్కడ యూజ్ చేయడం జరిగింది. అట్లానే ఆల్ ఇన్స్పెక్టర్స్, ఎస్ఐస్ అందరినీ ఇక్కడ యూజ్ చేయడం జరిగింది. ఎందుకంటే ఒక 1.5 సంవత్సరం పాప అనేది చాలా సెన్సిటివ్ ఇష్యూ. అయితే ఈ మొత్తం ఒక 100 సీసీ కెమెరాస్ దాకా కంటిన్యూస్గా చెక్ చేసుకుంటూ మానిటర్ చేసుకుంటూ వెళ్తుంటే వాళ్ళని తాడ్బన్ క్రాస్ రోడ్ దగ్గర మేము ట్రేస్ చేయడం జరిగింది. సో ఈ ఎంత ఆపరేషన్ ఏదైతే ఉందో సుధాకర్ ఏసీబీ ఫలక్నుమా గారి నేతృత్వంలో ఆధ్వర్యంలో జరిగింది. ఇక్కడ శ్రీశైలం డిఐ బహదూర్పుర, అట్లానే ఎస్ఐలు శ్రీకాంత్, భిక్షం, మల్లారెడ్డి, నర్మద అందరూ పార్టిసిపేట్ చేశారు. దీంతోపాటు మీ ఫలక్నుమా, కాలాపత్తర్ క్రైమ్ టీమ్స్ కూడా దీంట్లో పార్టిసిపేట్ చేశారు. అంతా సక్సెస్, వీళ్ళందరికీ ఈ యొక్క టాస్క్ సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసిన అందరికీ ఈ అప్రిసియేషన్తో పాటు మనీ రివార్డు కూడా ఇవ్వడం జరుగుతుంది. అట్లానే మీడియా మిత్రుల ద్వారా అందరికీ ఒక విజ్ఞప్తి, చిన్నపిల్లలు తీసుకుని బయటకు వెళ్ళేటప్పుడు వాళ్ళ గురించి ప్రత్యేక శ్రద్ధ వహించవలసి కోరుతున్నాం. ఎందుకంటే మాట్లాడలేని చిన్నపిల్లలు కానీ ఎవరైనా ఉంటే ఇట్లాంటి కిడ్నాప్ చేయడానికి ట్రై చేసేదానికి అవకాశం ఉంది. అటువంటి వారు మీకు ఎక్కడైనా కనపడినా తారసపడినా ఇమీడియట్గా మాకు ఇంటిమేషన్ ఇవ్వాల్సి కోరుతున్నాం. రెండో విషయం, మీకు కూడా అనిపిస్తుంది బయటకు వెళ్ళినప్పుడు మీకు కూడా ఎవరికైనా జనాలు కూడా తప్పిపోయిన పిల్లలు కనపడే ఛాన్సెస్ ఉంది. అట్లాంటప్పుడు మీరు ఇమీడియట్గా లోకల్ పోలీస్కి, చైల్డ్ లైన్కి ఇంటిమేషన్ ఇస్తే మేము, లేదా లోకల్ పోలీస్ ఇంటిమేషన్ ఇచ్చినా మేము చైల్డ్ లైన్ వాళ్ళ కోఆర్డినేషన్తో పిల్లల్ని తీసుకొచ్చి రెస్క్యూ చేసి వాళ్ళ పేరెంట్స్ ఎవరున్నారో వాళ్ళ దగ్గర తీసుకెళ్లే బాధ్యత పోలీస్ మీద ఉంటుంది, మేము చేస్తాము.
It's not a game, it's a rage thing.